లకు నిలయమైన సిరులకుల్ల సిరిసిల్లను మళ్లీ అభివృద్ధిలో వెనుకబడేలా చేసి ఇలా నేతన్నలను పట్టించుకోక ఇలా వస్త్ర పరిశ్రమను కుదేలు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. మరి ప్రజల్లోకి ఏం ముఖం పెట్టుకొని ఇలా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఆనాడు ఎన్నికల ముందు అడ్డగోలు హామీలు ఇచ్చిన నాయకులు కావచ్చు, త్వరలో ప్రజల మధ్యకు రాబోతా ఉన్నారు. మరి వాటిని అందరినీ కూడా ఏమేమైతే హామీ ఇచ్చిండ్రు, అమలు చేయలేక మోసం చేసిన హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇలా మా భారత రాష్ట్ర పార్టీ ప్రజలకు పాంప్లెంట్ రూపంలో ఇచ్చి త్వరలో గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకులు సిరిసిల్ల స్థానిక శాసనసభ్యులు కేటీ రామారావు గారి నాయకత్వంలో, అట్లాగే మా నేతన్నలు, అట్లాగే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ఆసాములు కావచ్చు, కార్మికులు కావచ్చు, కార్మిక నాయకులందరితోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తానని చెప్పేసి ఇచ్చిన హామీల మీద త్వరలో పెద్ద ఎత్తున నిలదీసే కార్యక్రమాన్ని కార్మికులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ చేపట్టబోతా ఉంది.
అంతేకాకుండా ఒక మంచి ఉద్దేశంతో పెద్దలు కేసీఆర్ గారు, మన స్థానిక మంత్రివర్యులు కేటీఆర్ గారు గతంలో సిరిసిల్ల కార్మికులను ఓనర్లు చేద్దామని ఒక మంచి ఆలోచనతోటి, ఒక లక్ష్యంతో దాదాపు నాలుగు వందల కోట్లతోటి ఇలా వర్కర్ కమ్ ఓనర్ షెడ్లు కట్టించి నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాదాపు కార్మికులకు చేస్తా అన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రెండున్నర రెండు సంవత్సరాలు దాటిపోయినా గానీ అందులో మన కేటీఆర్ గారు స్థానిక శాసనసభ్యులు మన సూచి పోయి చూడడం జరిగింది. అనేక అట్లు మొలిచి అన్యాకాంతంగా మారినట్టు స్వయంగా చూడడం జరిగింది. అవి దాన్ని ఇంకా కొన్ని గోదాములు సుద్ధా ఏర్పాటు చేసి వడ్ల గోదాములు పెట్టే పరిస్థితికి వచ్చింది. అంటే సిరిసిల్ల పద్మశాలీలను ఏ విధానంగా చూస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి బాగా ఆలోచించి పెద్దలు కేటీఆర్ గారు ఖచ్చితంగా ఈ వెయ్యి పదకొండు వందల మందిని మనం ఓనర్లు చేయాలన్న లక్ష్యంతో ఏదైతే లక్ష్యం ఉందో అది ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా కార్మికుల కొరకు మనం ముందుండాలని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా దాదాపు ఒక మూడు నాలుగు ఐటమ్ తీసుకుంటే ఖచ్చితంగా గతంలోని కార్మికులకు టెన్ పర్సెంటేజ్ యారను పండుగల సందర్భంగా ఎన్నో కోట్ల రూపాయలు ఇచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంట్ కనీసం ఒక సంవత్సరంన్నర పని చేయకున్నా పర్వాలేదు, కనీసం ఇచ్చిన పనికి సబ్సిడీ టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీని పండుగ సందర్భంగా ఇయ్యమని చెప్పి మేము డిమాండ్ చేసినా గానీ కనీసం పట్టించుకున్న పాపన లేదు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. అది ఇప్పటికైనా ఒక సంక్రాంతి వరకు అని చెప్పి ఒక ఏ వ్యక్తికైనా టైం ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. పెద్దలు స్థానిక శాసనసభ్యులు తారక రామారావు గారు ఖచ్చితంగా వర్కర్ టు ఓనర్ పథకం కింద అమలు చేయాలని ఒక లక్ష్యంతో మేము ఈ రోజు ఖచ్చితంగా దానిపైన మేము దేనికైనా ఎక్కడికైనా సిద్ధమే అని చెప్పి మేము నిరాదిశకైనా సిద్ధమే, ధర్నాకైనా సిద్ధమే, వేల మందితో చేయాలని ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే సిరిసిల్ల పట్టణంలోని ప్రతి మన కార్మికునికి ఒక ఏ విధానంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ విధానంగా ఉంది, ఇప్పుడు చేస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధానంగా ఉన్నది, గతంలో ఏం చేసినాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం అని చెప్పి ఒక కడపత్రాలు మేనిఫెస్టోలు కొట్టడం జరిగింది. పదకొండు వందల మందిని ఇలా ఒక కార్మికులను ఓనర్ గా మార్చే లక్ష్యంతో మా కేటీఆర్ గారు ముందుకు వస్తుండ్రు. ఆ సభను ఖచ్చితంగా ఆ ధర్నాను మరి ప్రతి ఒక్క కార్మికులు పాల్గొని ఖచ్చితంగా దానికి విజయవంతం చేసి ఆ పోరాటంతో పదకొండు వందల మందిని ఇలా ఓనర్లు చేసుకునే మనం ముందుకోవాలని చెప్పి ఈ లక్ష్యంతో ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కార్మికులకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఒక కార్మికుని యజమానిగా చూడాలనే ఒక అద్భుతమైన కాంక్ష కేటీఆర్ గారిది, దానికి మద్దతు కేసీఆర్ గారు. మరి ఇంత అద్భుతమైన షెడ్లు కట్టించడం పెద్ద పని అయితే పదకొండు వందల నాలుగు మంది ఏ విధంగానైతే యారన్ సబ్సిడీలో ఐదు వేల ఐదు వందల మంది ఉన్నారో అందులో నుంచి అర్హులైన వారిని సెలెక్ట్ చేసి పదకొండు వందల మందికి మొదలు ఇవ్వండి. ఆ పని ఏ విధంగా ఉందో చూసి మిగతా షెడ్లు కూడా కట్టేసి రెండు వందల ఎకరాలు పక్కన పెట్టడం జరిగింది మనం. మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పెద్దలు కేసీఆర్ గారి సూచనల మేరకు కేటీఆర్ గారు వచ్చిండ్రు. పండగ వరకు మనం టైం ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. మరి ఈనాటి వరకు కూడా ఉలుకు పలుకు లేదు. మరి పెద్దలు కేటీఆర్ గారిని సంప్రదించి త్వరలో ఒక తేదీ నిర్ణయం చేస్తాం. నేత కార్మికులందరూ పదకొండు వందల మంది ఎవరని కాదు, వస్త్ర పరిశ్రమకు ఏడాది పొడుగునా ఆర్డర్లు ఇవ్వాలి, పది పర్సెంట్ యారన్ సబ్సిడీ ఇవ్వాలి. నేత కార్మికులందరినీ కూడా యజమానులు చేసే ప్రక్రియలో ప్రారంభ దశలో పదకొండు వందల మందికి పవర్ లూమ్ నాలుగు, ఒక కండల మిషన్ వేసి ఇవ్వాలి. ఈ డిమాండ్లతో మేము ధర్నా చేస్తున్నాం. సిరిసిల్ల వ్యాప్తంగా ఉన్న నేత కార్మికులందరూ పాల్గొనండి. ఎందుకంటే ఇది మనందరి సామాజిక బాధ్యత. ఎందుకంటే ఒక వస్త్ర పరిశ్రమ బాగుంటే దాని మీద అనుబంధ సంఘాలన్నీ కూడా వార్పింగ్లు గాని, వైపని వాళ్ళు గాని, హమాలీలు గాని, ఈ విధంగా అందరూ కూడా లాభపడతారు. పెద్దలు కేటీఆర్ గారు ప్రకటించిన తేదీని వస్త్ర పరిశ్రమలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తెరిగి పాల్గొనాలని కోరుతున్నాను.
కాంగ్రెస్ సర్కార్ చావు దెబ్బ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను కాపాడుకుందాం అన్నటువంటి ఒక బ్రోచర్ను ఈ రోజు ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు సిరిసిల్లాలో ఉన్నటువంటి నేత కార్మికులతో పాటు వస్త్ర పరిశ్రమలు దానిపై ఆధారపడి జీవిస్తున్నటువంటి అందరినీ ఒక తాటిపై తెచ్చి ఒక స్వర్ణయుగంలా వస్త్ర పరిశ్రమను అభివృద్ధి చేసి కార్మికులకు అండగా నిలిస్తే మరి.